హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆటో రాజా. బాగున్నారు కదా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చాలా చిన్నది, కొంచెం స్పీడ్గా మాట్లాడతాను, ఏమనుకోకండి, అర్థమైతే అర్థం చేసుకోండి. ఈరోజు ఆటో కిరాకి వెళ్ళాను kakinada హాస్పిటల్కి. భోజనం టైం అయింది. ఎక్కడ తిందామా అనుకునేటప్పటికి సుబ్బయ్య గారి హోటల్ గుర్తొచ్చింది. కాలేజీ టైంలో ఎక్సలెంట్గా ఉండేది, అక్కడే తినేవాడిని నేను. అయితే ఫస్ట్ ఎంటర్ అయిపోయాం. కొత్తిమీర పొడి, వెల్లుల్లి పొడి అన్నీ చాలా పొడులు చూపించారు, పదహారు రకాలు. మనం ఆర్డర్ చేసుకున్న దాంట్లో మనం ఏదన్నా వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ప్లేస్లు అయితే ఖాళీ లేవు ఫ్రెండ్స్. వెళ్ళాం, మాకు చాలా సేపటి తర్వాత మాకు ఫోర్ సిట్టింగ్ దొరికింది. ఫోర్ సిట్టింగ్లో కూర్చున్నాం నలుగురం కూడా. ఫస్ట్ స్టార్టింగ్ అరిటాకుతో మొదలుపెట్టారు ఫ్రెండ్స్. అరిటాకు వేసి మన పాత పద్ధతిలో చాలా అంటే చాలా నీట్గా సర్వ్ చేశారు, చాలా బాగుంది. ఫస్ట్ బూరుతో స్టార్ట్ చేశాను. బూరు అయితే మాత్రం ఎక్సలెంట్. ఇంకా ఈ పొడి, కొత్తిమీర పొడులు ఇలాంటివన్నీ ఒక ఐదు రకాలు చాలా అంటే చాలా బాగున్నాయి. రెండు శాంపుల్ రైస్లు ఇచ్చారు, అవి కూడా చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే వైట్ రైస్లో ఏడెనిమిది కర్రీస్ ఇచ్చారు, ఒక అప్పడం, సాంబార్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా kakinada వెళ్తే ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియో.